Kakinada జిల్లా కాజులూరు మండలం కాజులూరు గ్రామంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పేపకాయల బాబ్జీ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అభిమానుల మధ్య అత్యంత వైభవంగా అట్టహాసంగా లోకేష్ పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. ముందుగా లోకేష్ జన్మదిన వేడుకలను పురస్కరించుకుని కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం యువ నాయకుడు నారా లోకేష్ చేపట్టిన పాదయాత్ర అధికారి పార్టీ గుండెల్లో రైళ్లు పరిగెత్తించి విజయవంతం చేసి చరిత్ర సృష్టించారని ఆయన, ముఖ్యంగా యువతి యువకులకు నేనున్నాను అంటూ భరోసానిస్తున్న నాయకుడు నారా లోకేష్. అలాగే ఈ అరాచక అవినీతి పరిపాలన నుంచి విముక్తి పొంది రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో జీవించాలి అంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని, నారా చంద్రబాబు నాయుడు మళ్లీ ముఖ్యమంత్రిగా అవ్వాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో ఒన్ను వీరభద్రం, రాయుడు లీలాశంకర్, కురుపూరు సతీష్, కవల చిన్న, మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, మహిళలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన కాజులూరు గ్రామంలో కాజులూరు మండల తెలుగుదేశం పార్టీ అభిమానులు, కుటుంబ సభ్యులు, ఎక్స్ సర్పంచులు, క్లస్టర్ ఇన్ఛార్జ్, యూనిట్ ఇన్ఛార్జీలు, అదేవిధంగా బూత్ ఇన్ఛార్జీలు, ఎక్స్ ఎంపీటీసీలు అందరూ కూడా ఈరోజు కాజులూరు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ పేపకాయల నారాయణరావు గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి శ్రీ నారా లోకేష్ గారు నలభై ఒకటవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కాజులూరు గ్రామంలో అందరి సమక్షంలో.